ఈ రోజున దేవుని దృష్టికి నీ ప్రార్థన అంగీకారంగా ఉన్నదా లేదనేది మనం చూసుకోవాలి. ప్రార్థన చేస్తాం, అన్నీ చేస్తాం, కానీ దేవుని దృష్టికి అంగీకారం ఉన్నదా లేదనేది మన హృదయాలు పరిశీలించుకోవాలి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నీ ప్రార్థనకి నా ప్రార్థనకి దేవుడు చెవి ఎగ్గుతున్నాడా లేనదా అనేది మనం ఆలకించుకోవాలి. ఈ రోజున అందరం ప్రార్థన చేస్తాం ఏదో ఒక విషయంలో. నాకు ఒక కార్యం దేవుడు జరిగించబడాలంటే నేను కూడా ప్రార్థన చేస్తూ ఉంటాను. తండ్రి, నా కుమారుడి విషయంలో అనుకోండి, వివాహం విషయంలో, ఏసయ్యా నా కుమారుడి విషయంలో కార్యంలో జరిగించండి అయ్యా అని నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. కానీ నా ప్రార్థన దేవుడికి అంగీకారంగా ఉంటేనే దేవుడు ఆ కార్యము జరిగిస్తాడు. దేవుడికి అంగీకారంగా లేకపోతే ఆ కార్యము జరగదు. కానీ మనం అనుకుంటాం, మన జీవితంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకేం చేస్తాడని దేవుని దూషిస్తూ ఉంటాం. ఈ వాక్యంలో అదే చెప్పింది, దేవుణ్ణి ఎవరు కూడా దూషించకూడదనేది. మన ప్రార్థన దేవుడికి అంగీకారంగా ఉందా లేదా, దేవుడికి వ్యతిరేకమైన జీవితం మనం జీవిస్తున్నామనేది మన హృదయాలకు మనము పరిశీలించుకోవాలి. ఎప్పుడైతే మనం పరిశీలించుకుంటామో అప్పుడు మన ప్రార్థన కూడా దేవుడు చెవి ఎక్కుతాడు, తప్పకుండా ఎగుతాడు. మరి జీవము గల సంఘంలో మరి మన క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ జరుపుకున్నాం, సెమీ క్రిస్మస్ జరుపుకున్నాం, కోత పండుగలు జరుపుకున్నాం, మరి మనకి యానివర్సరీ కూడా జరిగి ఉన్నది. అన్నీ కూడా దేవుడు అద్భుతంగా జరిగించి ఉన్నాడు. హల్లెలూయా. దానికి వెనుక కారణం ఏంది తెలుసా? జీవం గల సంఘము ప్రార్థించినప్పుడు దేవుడికి అంగీకారంగా ఉన్నది కాబట్టి అవన్నీ కూడా సమాధానముతో, సంతోషముతో, ఘనముగా, మర్యాదగా దేవుడు జరిగించి ఉన్నాడు. ఈ రాత్రి కాల సమయంలో కూడా మరి అన్నీ జరుపుకున్నాం. ఇంకా మనము జనవరి 1వ తేదీ అయిపోయింది, మనం అందరూ కూడా రిలాక్స్ అవ్వాలి అనుకున్నాం, అవునా కాదా? అన్నీ కూడా జరిగిపోయినాయి. ఎప్పటి నుంచి అంటే యానివర్సరీ మొదలుకొని నుంచి మరి న్యూ ఇయర్ వరకు దేవుడు అన్ని ఘన విజయాలే సాధించి ఉన్నాడు. మన జీవితాల్లో కానీ సంఘములో కానీ అన్నీ జరిగించినాడు. కానీ మళ్ళీ మన ఉద్యోగ మహాసభలు పెట్టాలని ఎప్పుడు కూడా తల వంచలేదు, అనుకోలేదు కూడా. అని సడన్గా దేవుడు మాట్లాడడం, దైవసేవకులు జోసెఫ్ రెడ్డి గారితో దేవుడు మాట్లాడి ఆయన ప్రణాళిక చొప్పున పాస్టల్ ఫెలోషిప్లో మరి వారి సహకారంతో మీరు అనుకోవచ్చు, ఇది అందరూ కలిసి అందరూ ధనం కలిసి చేశారా అని నాకు చాలామంది ఫోన్ చేసి అడిగి ఉన్నారు. కానీ అయ్యగారు ఒకటే దేవుడి దగ్గర తీర్మానం తీసుకున్నాడు. ఎవ్వరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా ఆశించలేదు, ఎవ్వరి దగ్గర కూడా 10 దినాలు కూడా తీసుకోలేదు. ఇది దేవుడిచ్చిన కృప. మరి జోసెఫ్ రెడ్డి గారికి ఇచ్చిన తలంపులు బట్టి ఆయన కష్టార్జితంలో నుంచి ఇది ఈ 3 రోజులు కూడా ఆయన ఎయిర్పోర్ట్లో జరగడానికి అది దేవుడు సహాయం చేసి ఉన్నాడు. హల్లెలూయా. అందరికీ సందేహాలు కలగచ్చు. మరి 70 మంది పాస్టర్లు ఉన్నారు, అందరూ కలిసి ఇది చేసి ఉన్నారని చాలామంది సందేహం తీర్చడానికి నేను చెప్పాను. కానీ ఏ ఒక్క ఘనత నా దీని కుటుంబానికి రావాలని ఎప్పుడు కూడా మేము తలంచలేదు. నేను ఎవరితో కూడా ఎంత అయింది ఎంత అవుతుందని చాలామంది సేవకులు నన్ను అడిగినప్పుడు నాకు తెలియదు, అది అయ్యగారికి మాత్రమే తెలుసు. భార్యాభర్తలుగా మా కుటుంబ విషయాలు పంచుకుంటాం, కానీ ధనం విషయంలో ఎప్పుడు నేను పంచుకోలేదు. నువ్వు ఎంత దేవసేవకులకి ఇచ్చి పంపిస్తున్నావు, ఎంత ఖర్చు అయిందని ఎప్పుడు కూడా నేను అయ్యగారిని అడగలేదు. అవసరం నాకు లేదు. ఎందుకంటే భారం మోసేది ఆయన, బాధ్యతగా చేసేది ఆయన. మనం చేయవలసింది ఒక్కటి, ప్రార్థన. ప్రార్థనకు జవాబిచ్చేది దేవుడు. మరి దానికి మాత్రమే నేను తల వంచి ఉన్నాను. మరి 10,000 దినాలు ఖర్చు అయింది, అంతకంటే ఇంకా ఎక్కువ ఖర్చు అయింది. వచ్చిన సేవకులు కూడా మాకు ఇంత కానుక ఎవ్వరు ఇవ్వలేదు అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఇక్కడ ప్రార్థనకు అంగీకారం ఉందా లేదా అన్న మాటకి నేను ఈ తీసుకోవాల్సి వచ్చింది. మన ప్రార్థనకి అంగీకారం లేకపోతే ఇంత ఘనమైన విషయాలు మనం పొందుకోలేం. ఆయన జయజెండాను మనం ఎగరవేయలేం. నీ చిత్తం నా చిత్తం అయితే ఏ పని కూడా జరగదు. దేవుడి చిత్తములో, దేవుని ఏర్పాట్లో జీవం గల సంఘము ఉంది కాబట్టి తన కుమారుని తల్లి గర్భంలో రూపింపబడకముందే ఈ దేశానికి తీసుకొని వచ్చి జీవము గల సంఘము కట్టి ఆయన ప్రణాళిక చొప్పున ఏది జరిగించబడాలని దేశములో ఎవరికి మహిమ తెలుసా? యేసయ్యకి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో నేను ఒకటే కోరుతున్నాను, నీకు ఏ అంశాల మీద ఏ అంశమైతే నీకు అవసరం ఉన్నదో ఆ అంశం కొరకు ప్రార్థన చెయ్యి. యేసయ్యా, నా ప్రార్థన నీకు అంగీకారంగా ఉన్నదా లేదయ్యా అని ఒక్కసారి దేవుడు పాదాలు బట్టి అడిగినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప ఆశీర్వాదములతో దేవుడు నింపని అన్నాడు. హల్లెలూయా. చూసినట్లయితే, దేవా నీ నామమును బట్టి నన్ను రక్షించుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము. దేవా నా ప్రార్థన ఆలకించుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము. అన్యులు నా మీదకి లేచి ఉన్నారు.
బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు. వారు తమ ఎదుట దేవుని ఉంచుకొని వారు కారు. వారు ఎలాంటి వారంట? దేవుని ఉంచుకొని వారు కారు అన్యులు. కానీ నీవు నేను కూడా దేవుని తెలుసుకున్న వారం. కానీ మన మాటలు ఎలా ఉండాలో తెలుసా? దేవునికి ఇష్టమైన మాటలుగా ఉండాలి. ఒక ఎవ్వరిని బాధ పెట్టే మాటలుగా నీవు ఉంచవద్దు. ఎవ్వరిని వ్యతిరేకంగా నువ్వు మాట్లాడవద్దు. ఎందుకో తెలుసా? నా కుమారుడు, నా కుమార్తె, మన మాటను బట్టి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతే తీర్పు ఎవరికో తెలుసా? మనకి ఆ తీర్పు. ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఏ పనైనా చెయ్యి, ఈరోజు నేనున్నా, ఈ సంఘము నాదే నేను అనుకుంటా, నేను ఏదైనా చేస్తే, నేను ఏదైనా చేయగలిగితే అందరు కూడా పడి ఉంటారు అనుకోవడం నా పొరపాటు. నా పొరపాటు అది. ఎందుకో తెలుసా? నన్ను దేవుడు ఎలా రక్షించుకున్నాడో మిమ్మల్ని కూడా అలాగే రక్షించుకున్నాడు. మీకు ఎలా తీర్పు ఉంటుందో నాకు కూడా అదే తీర్పు ఉంటుంది. కానీ మనము సంఘానికి వచ్చినప్పుడు ప్రేమగా మాట్లాడవలసింది వారమై ఉన్నాము. దేవుడు అదే కోరుకుంటున్నాడు. మన నోటి మాటలను బట్టి ఎవ్వరు కూడా కన్నీటి బొట్టు విడవకూడదు. అది ఎవరికి శాపమో తెలుసా? అది మనకే శాపం. ఎవరైనా బాధపడినా, ఎవరైనా వేదన నీ మాటలు బట్టి వేదన చెందినా అది నీకే శాపం. అందుకే ఎన్నో విజయాలు మనం చూస్తున్నాం, కానీ మన నోటి మాటలను బట్టి చాలామంది దుఃఖిస్తున్నారు. అది నీకు తెలియకపోవచ్చు, కానీ వాళ్ళ బాధ ఎవరితో పంచుకున్నారు తెలుసా? ఆత్మీయ తల్లిదండ్రులతో పంచుకుంటున్నారు. అది తెలిసినప్పుడు రాత్రనక పగలనక ఎంతో ధనము ఖర్చు పెట్టి ఎంతో మహాసభలు ఏర్పాటు చేసి ఒక ఆత్మైనా రక్షించబడదా అని మరి దైవసేవకులు అంత కష్టపడుతుంటే, మరి నీ మాటను బట్టి నా మాటను బట్టి సంఘానికి దూరం అయిపోతే ఈ ధనమంతా ఖర్చు పెట్టింది వ్యర్థమే కదా? అవునా కాదా? అదంతా కూడా వ్యర్థమే. ఇంకా ఎప్పుడు మన జీవితాలు మార్చబడతాయో, ఇంకా ఎన్ని సంవత్సరాలు మార్చబడతాయో. గొప్ప గొప్ప దైవసేవకులు మన మధ్యలోకి వస్తున్నారు. మనం వారి దగ్గరికి వెళితే వారికి తాకేద అర్హత కూడా మనకు లేదు. కానీ ఈ జీవం గల సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ధన్యులే. హల్లెలూయా. ఎవరైనా కానీ అయ్యగారు కానీ నేను కానీ దైవసేవకులు కానీ ఒక్క రూపాయి అడిగామా? ఏమడిగాం? ప్రార్థన ఒకటే అడిగాం. మరి ప్రార్థన ఒకటే అడిగినప్పుడు నీ మాట ఎలా ఉండాలి, నా మాట ఎలా ఉండాలి? ఎవరిని కూడా ఈ రాత్రి కాల సమయంలో మరి ఇండియా దేశంలో ప్రపంచ దేశాలన్నీ కూడా 72వ గణతంత్ర స్వతంత్రముగా జరుపుకుంటున్న వారు మరి దేశం కాని దేశములో ఆయన కృపను బట్టి మరి ఇలా మనం ఉన్నామంటే ఎవరి కృప? దేవుని కృప. దేశం విడిచాం, ఈ దేశంలో ఉన్నాం, కానీ నువ్వు ఇంటికాడ దేవుని తెలుసుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఏర్పాట్లో దేవుని తెలుసుకున్నాం. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా దేవుడు వాడుకుంటున్నాడు. వాడుకున్నప్పుడు మన నోటిని మనం అదుపులో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్కరం కూడా దేవుడి మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రార్థన ఎందుకు అంగీకరించలేదంటే మనం ఆ నోటి మాటను బట్టి మాత్రమే. అందుకే నీ జీవితంలో ఇంకా అద్భుతాలు చూడలేకపోతున్నామేమో, ఇంకా నా జీవితంలో అద్భుతాలు చూడలేకపోతున్నానేమో. మనం అద్భుతాలు చూడాలంటే దేవునికి అంగీకారమైన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉండాలి. నువ్వెప్పుడు కూడా దేవుడు ఉన్నాడని నీ ప్రార్థన ఆలకిస్తే అప్పుడు నీ జీవితం నా జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు. నిజంగా దేవుడు అద్భుతాలు చేసే దేవుడే ఉన్నాడు. దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మరి మనం చూసినట్లయితే ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. నేను పదే పదే చెప్తున్నాను, ఎవ్వరు సహాయము కాదు, దేవుడు సహాయం ఉంటే సరిపోతుంది. హల్లెలూయా. మనం చూస్తున్నాం హైదరాబాద్ ప్రాంతంలో 15వ తారీఖున 14వ తారీఖున 13 సంవత్సరాలైంది వివాహము జరిగి. మరి ఒక పాప ఒక బాబు ఉన్నాడు. తనకి అడ్డు ఏందో తెలుసా? ఆయనకు అడ్డు ఏందో తెలుసా? రెండో వివాహం చేసుకోవడానికి తన భార్య అడ్డుపడింది. నిజంగా అడ్డుపడింది. ఆముంటే ఆమెతో రెండో వ్యక్తితో సహజీవనము చేయలేక మరి తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్తున్నప్పుడు వెళ్ళనీయకుండా పిల్లల్ని మాత్రమే పంపించి 72 ముక్కలు చేసి, ఈరోజు 72వ గణతంత్ర స్వతంత్రం జరుపుకుంటాం మనం. 72 ముక్కలు చేసి ఎక్కడ ఉడకబెట్టాడు తెలుసా? కుక్కర్లు వేసి ఉడకబెట్టి ఉన్నాడు. నా కుమార్తె, నా కుమారుడా, దేశం ఎట్లు పోతుందో తెలీదు, రాష్ట్రాలు ఎట్లు పోతున్నాయో తెలీదు, ఎవరికి దేవుడు కృప ఉందో తెలీదు, ఎవరికి దేవుడు కృప లేదో తెలీదు. నింది ఒకటి మంచిది కాదామా, అది మాత్రమే నింది పడుతుంది. మగవారి ఎన్ని తప్పులున్నా ఆడదానిది చిన్న తప్పుంటే నింది వచ్చేది ఎవరికి తెలుసా? మనకి. ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంటికి ఆశీర్వాదం కావాలన్నా ఒక స్త్రీ మాత్రమే ఏది జరగాలన్నా. మళ్ళీ చెప్పింది ఏందో తెలుసా? ఎటు పోయిందో తెలియదు నాకు, బయటికి వెళ్ళిపోయింది అన్నప్పుడు మరి దేవుడి ఏర్పాట్లో కెమెరా ఉంది కాబట్టి, ఫుటేజ్ కెమెరా ఉంది కాబట్టి దాంట్లో పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే బకెట్లు వెళ్ళి పట్టుకెళ్ళడం, బయటకు బాత్రూంలో ఎక్కి కుక్కర్లో ఎత్తుకుపోవడం, అవన్నీ పట్టినప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు నేనే చంపివేసి ఉన్నాను చెప్పడం జరిగింది. అప్పటికి ఎన్ని సంవత్సరాలు కాపురం చేసి ఉన్నారంటే 13 సంవత్సరాలు. 13 సంవత్సరాలు నీ భార్య ఎట్లాంటిదో నీకు తెలీదా? నీ పిల్లలు ఎలాంటి వారో తెలీదా? సుఖ జీవితం కోసము కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. మనం అందరం కూడా వారు ఎలాంటి వారో తెలుసా? అన్యులు. ఇక్కడక్కడ మాట రాసి ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఏమనంటే ఎలాంటి వారు వారంటే వారు తమ ఎదుట దేవుని ఉంచుకుని వారు కారు. నిజమైన దేవుడు వారికి తెలియదు కాబట్టి అలా జరిగి ఉంది. నీవు నేను నిజమైన దేవుని తెలుసుకుని ఉన్నాం కాబట్టి మన కుటుంబాలు మనం కట్టుకునే వారంగా ఉండాలని, దేవుని ఏర్పాట్లో ఉండాలని, దేవుడు కృప మన మీద, మన కుటుంబాల మీద ఇంకెప్పటికీ ఎన్నటికీ ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఒకటి, నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడికి అంగీకారంగా ఉండాలనేది. హల్లెలూయా. అలాంటి ప్రార్థన ఈ జీవం గల సంఘంలో చేసినప్పుడు దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యక్రియలు జరిగిస్తాడు. హల్లెలూయా. చూడు, తన భార్య ఇప్పుడు రమ్మంటే వస్తుందే? ఇప్పుడు ఏడుస్తున్నాడు. ఏమి ప్రయోజనం? ప్రయోజనం ఏమీ లేదు. శనక ఆవేశంలో ఏమి జరుగుతాయో, ఏమి జరిగించబడతాయో తెలియని రోజుల్లో మనమున్నాం. కానీ నేను ఒక్కటే కోరుకుంటున్నాను, జీవము గల సంఘములో ఉన్న నాతో సహా మన నోటిని బట్టి ఎవ్వరిని కూడా బాధ పెట్టే వారంగా ఉండవద్దు. ఎదుటివారు నిన్ను బాధ పెట్టిన వారి కోసము ప్రార్థించే బిడ్డగా నీవు నేను ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే రాబోయే దినములో ఈ జీవము గల సంఘము ఏషియా ఖండమంతా కూడా వ్యాపిస్తుందని వాగ్దానము చేసిన దేవుడు మాట తప్పే దేవుడు కాదు. నిన్ను బట్టి సంఘము మహిమపరచబడాలి, నిన్ను బట్టి నీ కుటుంబం మహిమపరచబడాలి, నిన్ను బట్టి నీ బిడ్డలు మహిమపరచబడాలి. ఎందుకో తెలుసా? నేను టైం అయిపోతుంది, ఒక్క మాట చెప్పి నేను వెళ్తానన్నమాట.
ఎప్పుడు కూడా 6వ వచనం చూసుకుందాం. యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నిజంగా ఈ రోజును చూస్తుంటే కింద వచ్చిన కూడా నా శత్రువుల గతిని చూచినాను, సంతోషించుచున్నది. నేను అనుకున్నాను మీటింగ్లు పెట్టక ముందుగానే నేను మార్చికి వెళ్ళిపోవాలి, నేను అయ్యగారు బాబు వివాహము ఈ సంవత్సరం జరగాలని నాకు ఒక దైవసేవకుడు ద్వారా 2022లో దేవుడు నాతో మాట్లాడి నేను పదే పదే చెప్తున్నాను. వెళ్ళాలనుకున్నప్పుడు అనేక రీతిగా ఉజ్జీవ సభలు జరిగి ఉన్నాయి. నిజంగా నేనైతే ఎప్పుడూ తలంచలేదు. నేను అడిగినా మా అక్క ఒకటే ఫోన్ల మీద ఫోన్ కొడుతూ ఉండదు. నిన్న కొడుతూ ఉంటే ఎందుకు ఎన్నిసార్లు కొడుతుంది, నేను శనివారం ఆదివారం చేద్దానని చేస్తే, శ్యామల చిన్నాకు 22 కుటుంబాలు నాకు ఫోన్ చేసి బాబుకు మీరు చేసుకుంటారా శ్యామలాని ఒక్కసారి అడుగాను. అది నా చిన్ననాటి స్నేహితురాలే, నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. అమ్మాయి డాక్టర్ అయిపోయి కడపలో రిమ్స్లో పీజీ చేస్తూ ఉన్నది. ఇద్దరు అమ్మాయిలు, తనకి అబ్బాయిలు లేరు. నేనన్నా ప్రార్థన చేస్తాను, సోమవారం ఫోన్ చేస్తాను అని చెప్పడం జరిగింది. నేను దినేష్ గారి ద్వారా, దైవసేవకుల ద్వారా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు. నిజంగా దేవుడు కృప ఉంది కాబట్టి అయ్యగారితో నాతో మాట్లాడి ఉన్నారు. కృప ఉంది కాబట్టి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు. దేవుడు కృప లేకపోతే 2022లోనే చనిపోయిండు అన్నాడు. అలాంటి మంత్రశక్తులు వాడబడి ఉన్నారు అని చెప్పి ఉన్నాడు. దానికి కారణం ఎవరో నా కుమార్తె, నా కుమారుడా, మీ అందరూ చేసిన ప్రార్థన. హల్లెలూయా. ఆయన కృప ఉంది. ఈ సంఘానికి మా తర్వాత ఒక సేవకుడు కావాలి కాబట్టి దేవుడు ఆ బిడ్డను అలా ఉంచి ఉన్నాడు. నేను ఎంతమంది ఎన్నిసార్లు నన్ను బాధించినా వేధించినా ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు వివాహం జరుగుతుందని గుచ్చి గుచ్చి అడిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను అనేది ఒక్కటి, దేవుడి ఏర్పాట్లు ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. శత్రువులు మన మీద ఎన్ని బాణాలు వేసినా విరగగొట్టేది ఎవరో తెలుసా? యేసయ్యే. హల్లెలూయా. అన్యులు ఎన్ని పనులైనా చేస్తారు, కానీ నీవు నేను దేవుని ఏర్పాట్లో, దేవుని పరిచర్యలో, దేవుని సేవలో ఉన్నప్పుడు నీ చిత్తం నా చిత్తం కాదు, దేవుని చిత్తం, దేవుని ఏర్పాట్లో ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది. మరి శత్రువులు ఎన్ని అవమానించినప్పుడు రా మన పట్ల ఎక్కడైతే అవమానించబడినామో అక్కడే ఆశీర్వాదాలు కూడా పొందుతామని వాగ్దానము చేసిన దేవుడు మాట తప్పే దేవుడు కాదు. మీ అందరు కూడా కోరేది ఏంటంటే అతి తొందరలోనే వివాహం చేసి ఈ దేశానికి వారి ఇరువురిని తీసుకురావాలని మా ఆశ, ఆంక్ష. దేవుడి కృప, దేవుడి చిత్తం. ఈ మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.